హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఆకుకూర పులుగుర. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా చేశానో ఈ వీడియోలో చూసి నచ్చితే ట్రై చేయండి. కుక్కర్లో ఆయిల్ వేసాను, జీలకర్ర, ఆవాలు. కూర పప్పుకైతే ఫస్ట్ ఎనిపేసి తిరగబాతు వేస్తాం. ఈ కూర పులుగురకైతే ముందు తిరగబాతు వేయాలి. తర్వాత కరివేపాకు, ఆనియన్, టమాటాలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, తెల్లగడ్డ. కాసేపు టమాటాలు మగ్గాలి. తర్వాత ఆకుకూర వేస్తున్నా. ఈ పులుగుర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పసుపు, చింతపండు ఒక 5 నిమిషాలు మగ్గించాలి. ఆకుకూర ఉడికిపోయింది, ఇప్పుడు ఎనిపేయాలి. ఆకుకూర పులుగుర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.